వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాళ్ళకి అపారమైన తన బలం ఉంది కులబలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ఎక్కొక్క కొట్టాలా మళ్ళీ మొత్తం చెప్పలేదు ఓడిపోయింది కానీ చావలేదు లేదు కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పోరాడు లేడు దేశంలో ఆ డబ్బు పవర్ స్కెళ్ళి డైరీ క్షిణి ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా బాగా సచివాలి కొట్టరావు సచివాలయం కొండరా అంటారు నేను ఎందుకు అంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు ఎవరు ఐదు సంవత్సరాల సార్ ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించిన గతంలో మీరు ఏదైతే మాట్లాడారో దానికి సంబంధించి ఈరోజు మీరు అనుకునేది సాధించారనుకుంటున్నారా చంద్రబాబు ఎటువంటి రియాక్షన్స్ ఇస్తున్నారు చంద్రబాబు రియాక్షన్స్ తర ఇప్పుడుగా చూస్తారు మీరు గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందుల్ని ప్రజల్లో చైతన్యం తీసి తీసుకురావడం కోసం అనేకమైన మార్గాలు అన్వేషించాం మాట్లాడాం ప్రజల్లో ధైర్యం లేని ప్రజలకి ఒక ధైర్యాన్ని తీసుకొచ్చి తిరుగుబాటు చేసే విధంగా తయారు చేస్తాం అలాగే అని చెప్పి నేను తయారు చేస్తే మేము తయారు చేస్తే అని అన్నాం ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు అంచేత ఎప్పుడూ లేనిటువంటి నేను ఎన్టీ రామారావు దగ్గర కూడా పనిచేశాను ఎన్టీ రామారావు టైంలో కూడా మంత్రి ఎమ్మెల్యేకి పోటీ చేశాను అని ఎన్టీ రామారావు టైంలో కూడా ఎప్పుడూ రాని మెజార్టీ ఇవాళ రాష్ట్రంలో వచ్చిందంటే ప్రజలందరూ కలిసి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలన్న ఒక ఆలోచనతో వచ్చారు అంతేకాని ఇది అవధి గొప్పతనం కాదు దానికి మూడు పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఓటు చేయలకుండా ఓటుని కన్వర్ట్ చేసుకున్నారు అది గొప్ప విజయం కానీ మీ ఊహించాం ఈ సైకోగాన్ని ఎప్పుడు తోలాలా ఎప్పుడు పంపొచ్చా ఆలోచన చేసాం అది నెరవేరింది ప్రజల సహకారంతో నెరవేరింది ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి ఈ ఐదు సంవత్సరాలు కూడా మాకు ఇచ్చినటువంటి పదవి కాదు ఇది బాధ్యతగా వికర్సించి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తాం సార్ ఇప్పుడు ఈ విజయంలో ప్రధానంగా మీ మంత్రులందరూ ఒక మాట చెప్తున్నారు పవన్ కళ్యాణ్ రోల్ చాలా కీలకమైనది పవన్ కళ్యాణ్ ఓటు ట్రాన్స్ఫరింగ్ కూడా చాలా గట్టిగా జరిగిందని మీ ప్రత్యర్థులు కూడా పవన్ కళ్యాణ్ విజయాన్ని ఒప్పుకుంటున్న పరిస్థితి పవన్ కళ్యాణ్ విజయం అది కాదండి కోటమ విజయం ఇది చంద్రబాబు నాయుడు విజయమా పవన్ కళ్యాణ్ విజయమా మోడీ గారి విజయం కాదు అన్నం అన్నాం ఇది ముగ్గురు కలిసి కూటమి విజయం ఆ మాటలు తప్పించే చంద్రబాబు విజయమా పవన్ కళ్యాణ్ విజయమా మోడీ గారి విజయం అని చెప్పకూడదు అంటే మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ ఎవరికి ఇస్తారు ఈ కూటమిలో మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ ముగ్గురు కూడా మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ అంటారు నేను రాష్ట్రం కోసం ఇబ్బంది పడతా ఉండే అవసరమైతే ప్రాణాలు ఇస్తాం తెలుగుదేశం పార్టీ మాకు నాకు జీవితాన్ని ఇచ్చింది ఆ నందమూరి తారక రామారావు గారు చిన్నప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో నన్ను ఎమ్మెల్యేని చేసి గుర్తింపించింది ఎన్టీ రామారావు గారు అటువంటి పార్టీ కోసం ఏమని చేస్తాం మేము ఎందుకంటే పది మంది పనికొచ్చే పార్టీ మంచి ఆలోచనతో ముందుకెళ్ళే పార్టీ ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఇవ్వాల్సిన పార్టీ పార్టీ అందుకే ముగ్గురం కలిసి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా ప్రజలు కాదు మీరు మీకు జరిగిన విషయాల్లో మీకు జరిగిన వ్యవహారాల్లో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు చెప్పాను ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు నేను ఇరవై నలభై రెండు సంవత్సరాల పట్టి రాజకీయాల్లో ఉన్నాను కొంతమంది అధికారులు చాలా ఓవర్గా ప్రవర్తించారు దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే చంద్రబాబు నాయుడు క్షమించినా మేము మాత్రం క్షమించే ప్రసక్తే లేదు అటువంటి వాళ్ళని ఏరి ఏరి మా కార్యకర్తలను ఓసకోతకొచ్చారు చంపేశారు వితౌట్ ఎనీ రీజన్ స్టేషన్లో పెట్టి కొట్టారు అటువంటి అధికారులు లిస్ట్ అంతా ఉంది ఇప్పుడు ఒక్క ఒక్క ఒక వదిలితే అమ్మ చేతక అంత కక్ష కాదు ఇది కక్ష కాదు చేతక అంత కళ్ళ ముందు గొంతు కూసేస్తుంటే ఏ నమ్మంటా నమ్మంటావా చేస్తాం సరే ఫైనల్గా మీలాంటి సీనియర్లకి ఈసారి అవకాశం రాలేదు గతంలో ఒకసారి ఇలాగే జరిగింది ఇప్పుడు ఇటువంటి ఏంటి ఏమన్నా వైజాగ్కి ఎందుకు దూరం పెట్టాలి అని అంటే మీ నాయకుల మధ్య ఉన్న విభేదాల వల్లనే ఈరోజు కొంత వైజాగ్ పరిసర ప్రాంతంలో మంత్రి పదవి రాలేదు అంటే మీరు ఆర్ఆర్ టీవీ మీరు విశ్లేషణ అడిగిన క్వశ్చన్లు చాలా సత్యదూరంగా ఉన్నాయి మాలో విభేదాలు ఉంటాయి మెజార్టీ ఎందుకు వస్తాయండి వేల వేల మెజార్టీ వచ్చే విభేదాలు ఉంటే అంతా కలిసికట్టుగా రాష్ట్ర భవిష్యత్తు కొంచెం పనిచేసాం గెలిపించుకున్నాం మీరు అన్నారు సీనియర్ కదా మంత్రి పదవి ఇవ్వలేదని ఆ రోజు ఎన్టీ ఎన్టీ రామారావు గారు నాకు పదవి మంత్రి పదవి ఏ సంవత్సరం ఇచ్చారు తెలిసి మీకు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఇచ్చారు నాకు మరి అప్పుడు సీనియర్లు బాధపడ్డారా మరి ఇప్పుడు అలాగే ఇవాళ జూనియర్లు రావాలా మేము ఎందుకు బాధపడతాం మేము ఆహ్వానిస్తాం ప్రోత్సహిస్తాం అన్నదాండలుగా ఉంటాం మా ఎక్కడ చిన్న వస్తారు కదా ఇవాళ స్టార్ట్ అయింది ఇంకా పోతే చంద్రబాబు పరిపాలన మీకు అర్థం అవుతుంది కదా అప్పుడు ఈ క్వశ్చన్ లేదా చూస్తాం సార్ సార్ మీ అభిమానులు మాత్రం పెద్ద ఎత్తున ఫీల్ అవుతున్న పరిస్థితి మీలాంటి వ్యక్తులకు మంత్రి పదవి రాలేదండి సరే ఇప్పుడు అందరు నేను నేను ఎమ్మెల్యేనే అందరూ ఎమ్మెల్యే కదమ్మా అందరూ ఎమ్మెల్యేలే అందరూ ఎమ్మెల్యేలు కూడా ఏదో కార్యక్రమం చేయాలని ఆస్తి వచ్చిన వాళ్ళే మేము చేసాం ఐదు సార్లు ఐదు సార్లు మంత్రి చేశాను నేను ఒకసారి ఎంపీ చేశాను మిగతా వాళ్ళు కూడా అవకాశాలు ఇవ్వాలి కదా ఇవ్వనే తప్ప ఓదార్చాల మమ్మల్ని అది కాదమ్మ నేను వేస్తాను మీ అందరికీ సారీ సారీ మీ వాళ్ళు ప్రస్తావన వేస్తానండి మాకు ఎమ్మెల్యే టికెట్ రావడమే గొప్ప మళ్ళీ ఆధార్ పోగడేట్ మళ్ళీ మాకు తప్పదు కానీ ఇప్పుడు మీరు పోయి శుభాకాంక్షలు చెప్పారు ప్రత్యేకంగా మీతో కూడా చేయి కరచాలం చేసి మీతో మాట్లాడిన పరిస్థితి ఇప్పుడు పైన జరిగింది అక్కడ ఏమన్నా మీకు ఏమన్నా హామీ లాంటివి ఏమన్నా హామీలేం లేదు నేను మాతో సూచించేశా అదే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎలాగో రద్దు చేస్తున్నారు పుస్తకాల మీద సైకో ఫోటోలు ఉన్నాయి అవి కూడా తీసిమని చెప్పాను అంతే చెప్పాను మేడం ఎలా చూస్తారు మీరు కూడా సార్ని కలిసారు ముఖ్యమంత్రి గారిని కలిశారు అభినందనలు జరిపిన పరిస్థితి అయితే కలిసిన పరిస్థితి ఉంది ఎలా చూస్తారు ఒక సీనియర్ నాయకురాలిగా గత ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా వారిని అభినందించడానికి కలిశానండి వారికన్నా పెద్దదాన్ని కాబట్టి శుభాకాంక్షలు చెప్పడానికి కలిశాను ఇవి దరిదాపుగా దరిదాపుగా ఐదు సంవత్సరాల నుంచి ఎదురు కదా వారిని ఆ కుర్చీలో చూడాలని సెకండ్ ఆ కుర్చీలో చూడటం కోసం వచ్చానండి ఎక్కడ పోగొట్టుకున్నామే అక్కడ ఎత్తుక్కోవాలంటారు కదా ఎత్తుక్కనే పని లేకుండా ఎక్కడ పోగొట్టుకున్నారు అక్కడ పట్టం కట్టారు ప్రజానికి కానీ మీరు ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చారు చాలా మందికి ఆ గిఫ్ట్ ఏందో తెలియలేదు ముఖ్యమంత్రి గారికి మీరు ఏం గిఫ్ట్ మోడీ గారు అభిమానించి ఎంతో ఆప్యాయంగా కట్టించుకున్న అయోధ్య బాలరాముడి విగ్రహం అండి అది మొట్టమొదటిసారి మార్కెట్లోకి వచ్చింది అది నాకే దొరికింది దానికోసం అదే తీసుకొచ్చి ఇచ్చారనమాట అండి బాలరాముడి విగ్రహం అనమాట అండి ఆశిస్తులు చెప్తే ఇచ్చేవారు కన్నా పెద్దదాన్ని కాబట్టి అంతే ఫైనల్గా ఏమన్నా పదవులు ఆశిస్తున్నారు ఎప్పుడు అడగలేదని అడగకుండానే వారు ఇచ్చారు గతంలో ఎప్పుడు నేను అడగలేదు వారు ముఖ్యమంత్రి ఉంటే చాలు ఈ రాష్ట్రం బాగుంటే చాలు అనుకున్నాను అందుకే డెబ్బై ఆరు వయ డెబ్బై ఆరేళ్ల వయసులో